liquorscam కేసులో తనపై ఆరోపణలు రావడంతో వైసీపీ నేత, మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈ స్కామ్తో నాకు సంబంధం లేదు. మాది లిక్కర్ బాధిత కుటుంబం. లిక్కర్ అంటేనే భయపడే నేను ఆ డబ్బులు తీసుకుంటానా? అన్నారు. గన్మెన్తో బలవంతంగా వాంగ్మూలం తీసుకున్నారు. నాతో పరిచయం ఉన్న దంపతులను 2 రోజులపాటు చిత్రహింసలు పెట్టి, ప్రలోభాలు పెట్టారు. నాకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇస్తే ప్రభుత్వంతో మాట్లాడి కాంట్రాక్టులు ఇప్పిస్తాం, లేదంటే ఏదో కేసులో ఇరికించి జైల్లో పెడతాం అని బెదిరిస్తున్నారన్నారు. చిన్నోళ్లను ఇబ్బంది పెట్టొద్దు, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి అని ప్రభుత్వాన్ని ఆయన సవాల్ విసిరేరు.
కూడా లిక్కర్లో లాంటి చేయాల్సి వస్తే నేను చెయ్యను. నా కుటుంబంలో ఇద్దరిని కోల్పోయినటువంటి వ్యక్తిని నేను. భవిష్యత్తులో కూడా నాకు అలాంటి ప్రయత్నం ఉండదు, ఆలోచన ఉండదు, గతంలో చేయలేదు, భవిష్యత్తులో కూడా ఉండదు అని చెప్పడం జరిగింది. నాకు నా గురించి నాతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా క్లారిటీ ఉంది. ఎందుకంటే ఎన్నికలలో కూడా ఎంతమంది చెప్పినా దానికి దూరంగా ఒక్క బాటలు కూడా నేను ఇవ్వను అని స్పష్టమైనటువంటి ఆలోచనతో నేను అంత క్లారిటీగా సెంటిమెంట్గా ఉన్నటువంటి నన్ను లిక్కర్ కేసులో పెట్టాలనేటువంటి ప్రయత్నం ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా? నాకే లిక్కర్ కేసుతో సంబంధం లేనప్పుడు, లిక్కర్తో సంబంధం లేనప్పుడు, ఏ రకమైనటువంటి ఆలోచన నాకు లేనప్పుడు, నాతో ఆత్మీయంగా ఉన్నవాళ్ళు, నాతో కూడా ఉన్నవాళ్ళు, నా స్నేహితులు, తమ్ముళ్ళు, నాకు వెంకటేశ్వర నాయుడు అని నాకు ఆల్మోస్ట్ అతని పెళ్లి కాకముందు నుంచి పిల్లలంతా కూడా చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. హైదరాబాద్కి ఎప్పుడు పోయినా కూడా వచ్చి నాతో పాటు గడిపేవాళ్ళు. ఎక్కడ బయట పోతానంటే కూడా చాలా చక్కగా అందరం కూడా తిరిగేవాళ్ళు. వాళ్ళకి మాకు ఏ రకమైన వ్యాపార సంబంధాలు ఉండవు, ఏ రకమైన ట్రాన్సాక్షన్స్ ఉండవు. మీ అందరితో కూడా చాలా మందితో నాకు సన్నిహిత సంబంధాలు ఉంటాయి. సన్నిహిత సంబంధాలు ఎప్పుడు కూడా తప్పు కూడా కాదు. ఈరోజు ఆ వెంకటేశ్వర నాయుడు అనే వ్యక్తి హైదరాబాద్కు పోతే నాతో సన్నిహితంగా ఉంటాడని అతనిని, అతని శ్రీమతిని ఇద్దరిని తీసుకెళ్లి 2 రోజులుగా టార్చర్ చేస్తున్నారు సిట్ ఆఫీసులో. నేను నిన్నే చెప్పా, బాబు ఏమి లేని దాని గురించి, ఏ తప్పు చేయని దాని గురించి, ఏ సంబంధం లేని దాని గురించి మీకు ఏదైనా నన్ను ఇబ్బంది పెడితే, నన్ను జైల్లో పెడితే, నా మీద కేసు పెడితే మీకు సంతృప్తి కలుగుతుందంటే ఖచ్చితంగా చేయండి. ఎవరినంటే వాళ్ళని చిన్న చిన్న ప్రాణాలను ఇబ్బంది పెట్టొద్దని నిన్న చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. మీరు ఏదైనా మీ తృప్తి కోసమో, మిమ్మల్ని మీకున్నటువంటి ఇతరులను తృప్తిపరచడం కోసమో మీరు ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా చేయండి, ఫేస్ చేస్తాం. న్యాయం ఉంది, న్యాయస్థానం ఉంది, న్యాయస్థానంలోకి వెళ్ళి న్యాయం కోరుకుంటాం, న్యాయం జరుగుతుంది. కానీ మీరేం చేస్తున్నారు? అమాయకులను తీసుకెళ్ళి, ఏ సంబంధం తీసుకెళ్ళి, నాతో సన్నిహితంగా ఉంటారన్న ఒకే ఒక ఆలోచనతో తీసుకెళ్ళి 2 రోజులుగా సిట్ ఆఫీసులో పెట్టి టార్చర్ చేస్తున్నారు. కొంచెం బెదిరిస్తారంట, కొంచెం ఆఫర్ ఇస్తారంట. అసలు నాకు అర్థం కాదా. బెదిరింపులు ఎలా ఉంటాయంటే, లోపలేసి తోముతాం, జైల్లో ఉంటాం, జైల్లో పెడతాం, ఈ కేసుతో నీకు సంబంధం లేకపోవచ్చు, ఈ లిక్కర్ కేసుతో సంబంధం నువ్వు కానీ సంతకం పెట్టకపోతే నా దగ్గర కొన్ని వందల కేసులు ఐవాల్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి, వాటిలో నీ పేరు కలుపుతాం, శాశ్వతంగా ఏదో ఒక దీంట్లో పెట్టి జైల్లో పెడతాం, నిన్ను బయటికి రాని. ఒకవైపు ఏమో అలా బెదిరిస్తారంట, మళ్ళా వస్తారంట, నీకెందుకు గవర్నమెంట్తో మాట్లాడి నీకు వర్క్లు ఇప్పిస్తాం, నీకేమైనా డబ్బులు కావాలంటే గవర్నమెంట్తో మాట్లాడి డబ్బులు ఇప్పిస్తాం, నీకేదైనా కావాలంటే చెప్పు, గవర్నమెంట్తో మాట్లాడి గవర్నమెంట్లో నీ చెప్పి అరేంజ్ చేస్తాం అని ఒక పక్క ప్రలోభ పెడతారు, ఒక పక్క బెదిరిస్తారు. అతను చెప్తున్నది నాకు ఏ సంబంధం లేనటువంటి దాన్ని, ఎక్కడా ఇన్వాల్వ్ కానటువంటి దాన్ని మీరు ఇలా తీసుకొచ్చి కొంచెం బెదిరిస్తున్నారు, కొంచెం ఆశ పెడుతున్నారు, ఇన్ని రకాల ప్రయోగాలు చేస్తున్నారే, ఇది ధర్మమా అని అతను అడిగినప్పుడు బల్లలేసి దబ్బా దబ్బా నా కొల్లా శ్రీనివాస్ అనే అతను బల్లలను దబ్బా దబ్బా కొడుతున్నాడంట, అరుస్తున్నాడంట, రచ్చ రచ్చ చేస్తున్నాడంట. సంతకం పెడతావా పెట్టవా, సంతకం పెడతావా పెట్టవా, లిక్కర్ కేసుతో చెవిరెడ్డికి సంబంధం ఉందని. ఎందుకు బాబు నీకు తప్పనే అంది శ్రీనివాస్ గారు? నువ్వు ఒక ఆఫీసర్, నువ్వు ఒక సీనియర్ ఆఫీసర్, నీ తప్పనేంది, నీ తాపత్రయమేంది, నీ బాధ ఏంది, నువ్వు చివరికి నీ గోల్ ఏంటి, నువ్వు సాధించాలనుకుంటున్నది ఏంది? అట్లా అమాయకులను, ఏమీ తెలియని వాళ్ళని బెదిరించి, భయపెట్టి, బల్లలు కొట్టి, అరిసి, రచ్చ చేసి చివరికి నువ్వు అసలు నువ్వేం చివరికి నువ్వేం సాధించాలనుకుంటున్నావు? తప్పుడు కేసులు పెట్టి అమాయకులను భయపెట్టి బెదిరించి తప్పు కదా. నీకు విచక్షణ ఉందా కొంచెమైనా? నీ ఎథిక్స్ ఏమనిపిస్తున్నాయి? కనీసం మానవీయ విలువలు అనేది ఎక్కడైనా కనబడుతున్నాయా? ఒక మనిషిగా ఆలోచిస్తున్నావా? కనీసం ఒక మనిషిగా కనీస పరిజ్ఞానంతో ఆలోచిస్తే, మానవత్వంతో ఆలోచిస్తే సామాన్యులను అలా బెదిరిస్తావా, భయపెడతావా, బల్లలు కొడతావా, అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడతావా?
ఎక్కడికి వెళ్తున్నావు కొల్లి శ్రీనివాస్ గారు మీరు? మీకు అందుకైనా మీరు చదువుకున్నది, అందుకైనా ఉన్నత ఉద్యోగంలోకి వచ్చింది. తప్పుడు కేసులు పెట్టి సంతోషించడానికే ఎక్కడికి వెళుతున్నారో అర్థం కావడం లేదు శ్రీనివాస్ గారు. ఈరోజు చెప్తున్నా మళ్ళా కూడా నీకు, బాబు నీకు ఎందుకు ఇంత తపన? నీకైతే నిజంగా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనుకుంటున్నది, నన్ను అరెస్ట్ చేయడానికైతే నన్ను అరెస్ట్ చేసుకోండి, నీకు ఇబ్బంది లేదు అంటున్నాను కదా. మీరు ఆలోచించండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారో ఆలోచించండి. ఇవన్నీ వెంటాడవా? ఇవన్నీ మిమ్మల్ని వెంటాడవా అని అడుగుతున్నా. కనీసం నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, నీతో చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, నీతో ఉన్నటువంటి సిబ్బంది కూడా నువ్వు మాట్లాడుతున్న మాటలు, నువ్వు వ్యవహరిస్తున్న తీరు చూసి అసహించుకుంటున్నారనే విషయం గుర్తించుకో. వాళ్ళే చెప్తున్నారంటే చాలామంది బయటకు వచ్చి చిట్లో నుంచి వచ్చి, సార్ అసలు మా కొల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతున్న మాటలు, అతను పెడుతున్న ఒత్తిడి, అమాయకులను అతను పెడుతున్నటువంటి టార్చర్ మాకే కన్నీళ్ళు వస్తున్నాయి సార్ అని వాళ్ళే బయటకు వచ్చి చెప్తున్నారంటే ఎంతగా నీ చుట్టూ ఉన్న సిబ్బంది కూడా నీ మాటలను అసహించుకుంటున్నారన్న విషయాన్ని ఒక్కసారి గమనించు. తాత్కాలికంగా నీకు ఆనందం ఉండొచ్చు, తాత్కాలికంగా ఎవరైనా సంతృప్తిపరచచ్చు, కానీ ఒక అమాయకుడిని వేధిస్తే, ఏ సంబంధం లేని కానీ ఇంతగా టార్చర్ చేస్తే ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, ఆ పాపాలు మిమ్మల్ని వెంటాడతాయని గుర్తుంచుకో శ్రీనివాస్ గారు. నిజంగా చెప్తున్నా, ఈ పాపాలు అయితే వెంటాడతాయి మిమ్మల్ని. మీకు నిజంగా అంత కోరుకుంటే రండి చేసుకోండి, ధర్మం ఉంది, న్యాయం ఉంది, నా వైపు ఖచ్చితంగా ధర్మం న్యాయం నిలబడతాయి. క్లీన్గా ఉండా, క్లియర్గా ఉండా, మళ్ళా చెప్తున్నా, క్లీన్గా ఉండా, క్లియర్గా ఉండా. ఖచ్చితంగా తప్పుడు కేసులతో ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అమాయకులను, చిన్న చిన్న వాళ్ళను, చిన్న చిన్న ప్రాణాలను మానసికంగా శారీరకంగా వేధించి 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 చంపేయకండి మహాత్ములారా, మహానుభావులారా. ఇది మంచి పద్ధతి కాదు, ఇది సంస్కారం కాదు, సభ్యత కాదు. వాస్తవాన్ని చెప్పిస్తే అర్థం ఉంది, కానీ ఒక అబద్ధాన్ని చెప్పించి ఇరికించి తప్పుడు కేసులు పెట్టాలన్నటువంటి మీ ఆలోచన మంచిది కాదు. మీ చుట్టూ, మీ చుట్టూలో ఉన్నటువంటి మీ సిబ్బందే మీరు మాట్లాడుతున్న మాటలు, మీరు వ్యవహరిస్తున్న తీరుని అసహించుకుంటున్నారు అంటే మీరు ఒక్కసారి మీ క్యారెక్టర్ గురించి ఆలోచించుకోండి. ఇది మంచిది పద్ధతి కాదు అని, ఇది భవిష్యత్తులో మంచిది కాదు అని ఇప్పటికైనా మనిషిగా ఆలోచించమని, ఒక అధికారిగా విలువలతో కూడినటువంటి వ్యవహార శైలి ఉంచుకోమని మీ ద్వారా మరలా మరలా విజ్ఞప్తి చేస్తున్నాను.
కొద్దిమందిని అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు అంటే కోర్టుకు వెళ్ళే అవకాశం ఉందని ఏమైనా ముందస్తుగా, అంటే మీరు కాకుండా కొంతమంది అధికారులు ఇబ్బంది పెట్టడం, లేదంటే కొంతమంది మీ దగ్గర పనిచేసిన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు.
అదే చెప్తాం కదా, వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎవరైతే అక్కడ నరకం అనుభవిస్తున్నారు, ఎవరైతే వాళ్ళు పెట్టేటువంటి టార్చర్ అనుభవిస్తున్నారు, వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత నాకు తెలిసి అందరూ ఖచ్చితంగా కోర్టులోకి వెళ్ళి రిట్ పిటిషన్ వేసి అఫిడవిట్ వేసి జరుగుతున్న వీళ్ళు పెట్టిన ప్రతి అరాచకాన్ని ఖచ్చితంగా న్యాయమూర్తి ముందర చెప్తారు, న్యాయమూర్తి ముందర రికార్డ్ చేయిస్తారు, ఖచ్చితంగా కోర్టులో కేసు కూడా వేస్తారు.
ఇంతకంటే ముందే అంటే అనవసరం అమాయకులు తీసుకెళ్తున్నారు, నైతికత లేకుండా పోలీసులు వ్యవహరిస్తున్నారు, సిట్ అధికారులు. అడ్వాన్స్గా కోర్టుని అప్పీల్ అవకాశం లేకుండా
మీరు చెప్పింది కరెక్టే, నైతికత లేకుండా పోలీసులు వ్యవహరించడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. అలా నైతికత లేకుండా మానవీయ విలువలు వదిలిపెట్టి మంచి చెడ్డ చూడకుండా ఎవరినో సంతృప్తిపరచడం కోసం, లేదు వీళ్ళు సంతృప్తి పడడం కోసం, లేదు వీళ్ళు పోస్టింగులు నిలబెట్టుకోవడం కోసం వీళ్ళు చేస్తున్నటువంటి ఆ కృషి ఖచ్చితంగా న్యాయస్థానాల దృష్టికి ఇప్పుడు వెళ్తాయి, రేపు వెళ్తాయి, భవిష్యత్తులో కూడా వెళతాయి. దాని ప్రభావం చాలా పర్యవసానం భవిష్యత్తులో కూడా ఆ రోజు ఇంతకు అనేక రెట్లు వీళ్ళు కూడా ఈ పెయిన్ అనుభవిస్తారు. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది కూడా, ఆ వచ్చి తీరుతుంది, అంత దాకా తెచ్చుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నా. అతను స్టాఫ్ను తీసుకెళ్తున్నారంట. పాప అతని దగ్గర అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా అనఫీషియల్గా, అతని స్టాఫ్ ఏం చేస్తారు, వాళ్ళని తీసుకెళ్ళి బెదిరిస్తున్నారంట. అడ్డుగేట్లు పోతాను అడ్డుగేట్లు రావద్దంటున్నారంట, స్టాఫ్ను బెదిరిస్తున్నారంట. నీ పర్సనల్ లైఫ్ను తమాషా నీ పర్సనల్ లైఫ్ని తీసుకెళ్ళి మేము రోడ్డు మీద పెడతా ఉంటున్నారు. ఎవరికంటే పర్సనల్ ఏం మాట్లాడితే అర్థం కావాలా? పర్సనల్ లైఫ్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పెడతాం. అసలు మనమేమైనా ఉద్యోగం చేస్తున్నామా? అంత దిగజారిపోకూడదని నా భావన. కానీ ఏదైనా ఒక్కటి మాట గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకునే ఈరోజు తీసుకునే ప్రతి దుర్మార్గమైనటువంటి ఈ చర్యలు మటుకు భవిష్యత్తులో మిమ్మల్ని వెంటాడతాయని మటుకు గుర్తుంచుకోండి.
ఇబ్బంది పెట్టే అధికారుల లిస్టు కూడా వైసీపీ తయారు చేస్తున్నారు.
బాధితులు తయారు చేసుకుంటారు కదా, అందుకే వైఎస్ఆర్సీపీ ఏమైనా తయారు చేసే అవసరం లే. ఇప్పుడు తప్పు చేసినోడు తప్పు చేశాను కాబట్టి శిక్ష అనుభవించాలా జరిగింది అనుకోవచ్చు. ఏ తప్పు చేయని ఎవరిని నిన్నైనా కూడా నా చేత అధికారం ఉందనో నా చేత పవర్ ఉందనో నిన్ను కానీ ఇబ్బంది పెడితే నీ పక్కన వాళ్ళు మర్చిపోవచ్చు, నువ్వు నీ కుటుంబం మర్చిపోదు కదా. ఇన్ని ఆ రోజు గుర్తుకొస్తాయి. అతను అటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు బాధ్యత. కాబట్టి ఎవరు మర్చిపోరు. అంతకన్నా మించి నేచర్ మర్చిపోదు కదా. మనుషులకైతే పక్కన పెట్టు, నేచర్ సుప్రీం, నేచర్ మర్చిపోదు. కాబట్టి నిన్న చెప్పినా ఈరోజు చెప్తున్నా, తప్పుడు కేసులు పెట్టి బలవంతం పెట్టి భయపెట్టి ప్రలోభాలు పెట్టి అన్ని రకాల ప్రయోగాలు చేసి ఒక మనిషిని శారీరకంగా మానసికంగా నరకం చూపించి మీరు ఏం సాధిస్తారో ఇప్పటికైతే నాకు అర్థం కావడం లేదు. వాస్తవం ఉంటే విచారించవచ్చు, వాస్తవం ఉంటే వాస్తవాన్ని రాయొచ్చు, తప్పు కాదు. నేను ఆ గిరి అనే కానిస్టేబుల్కి 5 రోజులు, ఒక కానిస్టేబుల్ 5 రోజులు విచారణ చేసినంత ఏముంటుంది కానిస్టేబుల్కి? ఒక చిన్న కానిస్టేబుల్కి 5 రోజులు. ఈరోజు ఒక హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళని భార్యాభర్తలు ఇద్దరు, చిన్న బిడ్డ కూడా 2 రోజులు సిట్ ఆఫీసులో. మంచిది కాదు. ఇది సమాజము అంగీకరించదు, ప్రజలు అంగీకరించరు, అంతకన్నా మించే ప్రకృతి కూడా మీ చర్యలను అంగీకరించదన్న విషయాన్ని మటు గుర్తుంచుకోమని మరలా మరలా తెలియజేస్తుంది. దీని గురించి ఇది క్లోజ్ చేశాను.